దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీకు వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మా అందరితో మీరు మాట్లాడండి, మా అందరికీ వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. చూడండి, ఒక చాలా డబ్బు గల వ్యక్తి భవనంలో ఉన్నాడంటండి. ఆ భవనంలో ఉన్నటువంటి వ్యక్తి మరి ఒక చిన్న గృహంలో ఉన్నటువంటి వ్యక్తిని చూసి అనుకున్నాడంట, దేవా మరి నాకు ఇంత మంచి స్థితినిచ్చినందుకు మీకు వందనాలు, మరి ఇంత మంచి జీవితం ఇచ్చినందుకు వందనాలు, ఇంత మంచి గృహాన్ని ఇచ్చినందుకు వందనాలు అనుకున్నాడంటండి. మరి ఏదైతే చిన్న గృహంలో ఉన్నటువంటి వ్యక్తి అనుకుంటున్నాడంట, ఒక చిన్న కుటీరంలో కుటీరాన్ని చూసి అనుకున్నాడంట, దేవా నాకు ఇంత మంచి గృహాన్ని ఇచ్చినావు, నీకు కృతజ్ఞతలు వందనాలు, మరి ఇంత మంచి తరుణాన్ని ఇచ్చినందుకు వందనాలు, ఇచ్చిన ఈ గృహాన్ని బట్టి నీకు స్తోత్రాలు అనుకున్నాడంట అండి. మరి ఆ కుటీరంలో చిన్న కుటీరంలో ఉన్నటువంటి వ్యక్తి అనుకున్నాడంట, దేవా నాకు ఉండడానికి ఇంత మంచి కుటీరాన్ని ఇచ్చినావు, మరి వర్షం పడినప్పుడు మరి తడవకుండా, ఎండకు ఎండకుండా మరి ఇంత మంచి కుటీరాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు వందనాలు అనుకున్నాడంట అండి. మరి చూస్తే మరి ఆ ఆ కుటీరంలో ఉన్న వ్యక్తి ఎప్పుడైతే ఆ మరి రోడ్డు మీద ఉన్నటువంటి వ్యక్తి ఆ రోడ్డు మీద ఉన్నాడంట, ఆ వ్యక్తిని చూసి అనుకున్నాడంట, అమ్మో దేవా నాకు ఇంత మంచి పరిస్థితి ఇచ్చినందుకు వందనాలు అనుకున్నాడంట. మరి చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ముగ్గురు వ్యక్తులను గమనిస్తే వాళ్ళు ఉన్నదాన్ని బట్టి సంతృప్తి పడుతూ వాళ్ళు దేవునికి కృతజ్ఞత కలిగి జీవిస్తున్నారు. చూడండి, మనం కూడా మన జీవితంలో నేర్చుకోవాల్సిన విషయం ఏంటిదంటే, మనకున్న దాన్ని బట్టి మనం తృప్తి పడటం నేర్చుకోవాలా, ఉన్నదాన్ని బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటటువంటి విధంగా ఉండాలి. మనం చాలా మటుకు గమనిస్తే కొందరు ఏమనుకుంటుంటారంటే, మరి చాలామందికి అన్నీ మరి మేమున్న స్థితి కంటే వాళ్ళు గొప్ప స్థాయికి వెళ్తున్నారు, గొప్ప స్థితికి వెళ్తున్నారు, మేమేమో ఉన్న స్థానంలోనే ఉన్నామన్నటువంటి ఆలోచన కలిగి మరి చాలాసార్లు దేవుని సన్నిధి నుంచి వైదొలిగేటటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయండి. కానీ చూడండి, వీళ్ళు ముగ్గురు కూడా వాళ్ళకున్న స్థితిని బట్టి వారు దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నారు. మరి భవనంలో ఉన్న వ్యక్తి భవనం ఇచ్చినందుకు వందనాలు అన్నాడు, మరి ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తి ఇంత మంచి ఇల్లు ఇచ్చినందుకు వందనాలు అన్నాడు, కుటీరంలో ఉన్నటువంటి వ్యక్తి కూడా వందనాలు అని చెప్తున్నాడండి. మరి రోడ్డు మీద ఉన్న వ్యక్తి కూడా ఏమంటున్నాడంటే, దేవా నన్ను సజీవ లెక్కలో వచ్చినందుకు మీకు కృతజ్ఞతలు వందనాలు, మరి ఈ రోడ్డు మీద నేను ఉంటా ఉంటున్నా కానీ నాకు ఇంత మంచి బ్రతుకునిచ్చినందుకు వందనాలు, ఇంకా నేను తెలుసుకునే కృపనిచ్చినందుకు వందనాలని మరి ఆ రోడ్ మీద ఉన్న వ్యక్తి కూడా ఆయనకున్న జీవితాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాడండి.
మనకి దేవుడు ఇచ్చినటువంటి ఆయుష్ని బట్టి, దేవుడిచ్చినటువంటి జీవితాన్ని బట్టి, మనకిచ్చినటువంటి ఆ స్థితిని బట్టి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డలుగా ఉండాలని దేవుడు ఈరోజు గుర్తు చేస్తున్నాడు. చూడండి, సామెతల గ్రంథము మరి ముప్పయో సామెత చూడండి, ఎనిమిది తొమ్మిదో వచనంలో చూస్తే, వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరంగా నుంచుము, పేదరికమైనను ఐశ్వర్యమైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారం నాకు అనుగ్రహించు అని చెప్పి ఇక్కడ మాట్లాడుతున్న సందర్భం చూడండి. మనం ఉన్నదాన్ని బట్టి, తగినంత దాన్ని బట్టి తృప్తి కలిగి ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించే బిడ్డలుగా ఉండాలని జ్ఞాపకం చేస్తున్నానండి. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడిని నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదవాడై దొంగిలి నా దేవుని నామాన్ని దూషింతునేమో అని మాట్లాడుతున్నాడు. చూడండి, ఎక్కువ అయితే కడుపు నిండి నేను దేవుని విసర్జిస్తానేమో, ఒక దేవుని విసర్జించి దేవుడెవరు అని మాట్లాడతానేమో, ఒకవేళ పేదనైతే మరి దేవుణ్ణి దూషిస్తానేమో, మరి దేవుని నామాన్ని దూషిస్తానేమో అని మాట్లాడుతున్నాడు. చూడండి, ఉన్నదాన్ని బట్టి తృప్తి పడడం నేర్చుకుందామండి. మరి దేవునికి మహిమకరంగా జీవిద్దామండి. మరి దేవుడు ఏదిస్తే దాన్ని బట్టి తృప్తి పడే జీవితాన్ని కలిగి కృతజ్ఞతలు చెల్లిస్తూ జీవిద్దామండి. అందుకే మరి కీర్తనలు వందో కీర్తనలు కూడా చూస్తే కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ నీ ఆవరణంలోకి ప్రవేశించే కృపను అనుగ్రహించని మాట్లాడుతూ ఉన్నారండి. ప్రతి విషయంలో ఆయన కృతజ్ఞత కలిగి జీవిద్దాం. సంపన్న స్థితి ఉన్న కృతజ్ఞత కలిగి ఉందాం, పేదరికం ఉన్న కృతజ్ఞత కలిగి ఉందాం, కడుపు నిండిన కృతజ్ఞత కలిగి ఉందాం, కడుపు నిండకపోయినా కృతజ్ఞత కలిగి జీవించాలని ఈ రోజు దేవుడు గుర్తు చేస్తున్నాడు. కాబట్టి మనం దేవునికి మహిమకరంగా జీవిస్తూ మరి ఆయనను దూషించేటటువంటి విధంగా ఉండొద్దని, దేవునికి మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.